ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీలకు రాసిన ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాల్లో క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశం మీద మనము గతంలో పది వచనాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు పదకొండవ వచనానికి వచ్చాము. చదువుతాను, దయచేసి వినండి. సహోదరులారా, సున్నతి పొందవలనని నేనింకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికిని హింసింపబడనేలా? ఆ పక్షమున శిలువ విషయమై అభ్యంతరము తీసివేయబడును కదా. దేవుని బిడ్డలారా, మనము ఈ వచనం యొక్క వివరణ తెలుసుకుందాం. కొంతమంది గలతీలు ఎంతగా సందిగ్ధతకు లోబ లోబడ్డారంటే సున్నతి పొందడం తప్పనిసరిని పౌలు బోధించాడని నిందించారు. ఎవరిని? పౌల్ని. అదే నిజమైతే యూదులు పౌల్ని చంపుతారా? చంపరు కదా. సున్నతి వల్ల ప్రయోజనం లేదన్నందుకే కదా పౌలుని చంపచూసింది యూదులు. అది చెప్తున్నాడు పౌలు వారికి. పౌలు సున్నతిని గురించి బోధించినట్లయితే శిలువ విషయంలో అభ్యంతరం తీసివేయబడుతుంది కదా. మనుష్యులు సున్నతి పొందటం వలన రక్షింపబడితే క్రీస్తు శిలువ మరణం గురించి బోధించాల్సిన అవసరమేముంది? కా సున్నతే మనిషిని రక్షించే పనైతే యేసు ప్రభు మీ పాపాల కోసం చనిపోయాడు, తిరిగి లేచాడు, మీరు యేసు ప్రభు నమ్మండి అని బోధించాల్సిన అవసరమే లేదు కదా. కాబట్టి మనుషులు శిలువను గూర్చి వినడానికి ఇష్టపట్ల. క్రీస్తు శిలువ నుండి క్రిందకు చూస్తూ నా యందు నమ్మికుంచండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని ప్రభు అంటే, మనుషుడేమంటున్నాడు? నన్ను నేను రక్షించుకోగలను, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నేను ధర్మశాస్త్రం అనుసరిస్తే అంటే నేను మంచి పనులు చేస్తే నాకు మోక్షం వస్తుందని మనిషి అంటున్నాడు. ఎంత భయంకరమైన విషయం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభును పక్కన పెట్టి నువ్వు నేను ఎన్ని పనులు చేసినా, అంటే మంచిగా బ్రతకాలని ప్రయత్నించినా మన వల్ల కాదు. మనం పరలోకానికి వెళ్ళలేం, స్వర్గానికి వెళ్ళలేం, దేవుని దగ్గరికి మోక్షానికి వెళ్ళలేం. అక్కడికి వెళ్ళాలంటే ఏకైక మార్గం మనందరి పాపాల నిమిత్తం చనిపోయిన యేసుక్రీస్తును నమ్మి విశ్వసించినప్పుడు మాత్రమే నిజంగా మనము పాప మరణముల నుండి విడుదల పొంది రక్షింపబడి నిత్య జీవంలో ప్రవేశిస్తామని ఎరిగి ఈ గొప్ప విశ్వాసములో ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేసి నడిపించును గాక. Amen. May God bless you all.